ఇక వికాస్ చింటూ అక్షయాన్ని చూసి కారుని పక్కదోవ పట్టిస్తూ వాళ్ళని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఇక దాంతో చింటూ కూడా అది కనిపెట్టి అయినా కూడా వికాస్ ఎటు వెళ్తే అటు వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉండగా వికాస్ కావాలనే బ్రేక్ చేస్తూ ఉంటాడు. దాంతో సైకిల్ మీద నుంచి అక్షయ చింటూ ఇద్దరు కూడా ఒక అమ్మవారి చెట్టు దగ్గర పడిపోతారు. అది చూసి వికాస్ చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్షయ చింటూ ఇద్దరు మాత్రం స్పృహ కోల్పోతారు. మరోవైపు సేఠ్జీ దగ్గరికి వికాస్ వెళ్ళి పలకరిస్తూ ఉండగా ముక్కుపుడక తెచ్చావా అని అడుగుతూ ఉంటాడు. తెచ్చాను సేఠ్జీ, మీరు డబ్బు తెచ్చారా అని అడగగా డబ్బుల బాక్స్ కారులోంచి తీసుకొచ్చి తొందరగా ముక్కు పుడక చూపించు అని అడుగుతూ ఉంటాడు. వికాస్ చూపించగానే ఇక ముక్కు పుడక చేతిలో పట్టుకొని చూసి సంతోషపడుతూ ఉండగా కావాలంటే ఒకసారి చెక్ చేసుకో అని వికాస్ అంటాడు. అనుమానించాల్సిన అవసరమే లేదు, దీన్ని చూస్తుంటే దగదగా మెరుస్తుంది, ఇటువంటి వాటి కోసం మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం, ఇప్పటికి దక్కింది అని సేఠ్జీ అంటూ ఉంటాడు. మీకు బాగా వర్కౌట్ అవుతుంది, ఒక 25 కోట్లు 50 కోట్లు వస్తాయా సేఠ్జీ అని వికాస్ అడుగుతూ ఉండగా అంత రాదు బాయ్, ఒక 10 వరకు వస్తుంది అని సేఠ్జీ చెప్పడంతో నువ్వు ఎంతైనా ఇవ్వు బాయ్, నువ్వు మాత్రం ఎంతకైనా అమ్ముకో, మాకు అనవసరం అని వికాస్ అనగానే ఇక డబ్బుల బాక్స్ వికాస్ చేతికి వికాస్ ఆ బాక్స్ ఓపెన్ చేసి డబ్బు చూసుకుని చాలా సంతోషపడుతూ అన్ని వజ్జనాలే కదా అని అడుగుతూ ఉంటాడు. మేము దొంగ వ్యాపారం చేసినా డబ్బుల దగ్గర పర్ఫెక్ట్ గా ఉంటాం, నువ్వు కూడా అలాగే, నిన్ను ఎలా మోసం చేస్తాను అని సేఠ్జీ అంటాడు. సరే బాయ్, ఇక ఎవరైనా చూడకముందే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు కూడా స్పృహ వస్తుంది. ఆ కారు వల్లే మనం కింద పడిపోయాం అని చింటూ అంటుంటే మనం కింద పడలేదు, అమ్మవారి ఒడిలో పడిపోయాం అని చెప్పేసి అంటూ అమ్మ మాకు మంచి జరగాలి, ముక్కు పుడక త్వరగా దొరికేలా దీవించు తల్లి అని అక్షయ దండం పెట్టుకుంటూ ఉండగా అదేంటి ఈ రాయికి దండం పెడితే మనకి మంచి ఎలా జరుగుతుంది అని చింటూ అడుగుతూ ఉండగా రాయి కాదు, మనం నమ్మితే దాంట్లో ఎంతో శక్తి ఉంది, మనస్ఫూర్తిగా మంచి జరగాలని కోరుకుంటే ఆ దేవతే మన కోరిక తీరుస్తుంది అని చెప్పేసి అంటూ తల్లి ఆ దుర్మార్గుడి దగ్గర నుంచి ముక్కు పుడక మా దగ్గరికి చేరేలా చెయ్యి, లేదంటే అక్కడ నా తల్లి ఇంకా ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది, ముక్కు పుడకతో తిరిగి ఇంటికి వెళ్ళకపోతే నానమ్మ ఇంకా నన్ను అసహించుకుంటుంది, నీ కళ్ళ ముందు ఇలాంటి ఘోరం జరుగుతుంటే ఎలా వేడుక చూడగలుగుతున్నావు, మా మీద దయ చూపించు, వాడి మీద నీ శక్తి చూపించు, నువ్వు ఉన్నావని నిరూపించు అని అమ్మవారికి దండం పెట్టుకుని చింటూ నా నమ్మకం నిజమవుతుంది చూడు, అమ్మవారు మనకు న్యాయం చేస్తుంది అని అక్షయ చెప్తూ ఉండగా నాకు తెలియకపోయినా నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నేను నమ్ముతాను అని ఇద్దరు దండం పెట్టుకుని ఆ కారు వాడు ఎటెళ్ళాడో తెలియదు కదా, మనం వాడిని ఎలా వెతకాలి అని చింటూ అడుగుతూ ఉంటాడు. మనం ప్రయత్నం చేద్దాం, ఆ అమ్మవారే దారి చూపిస్తుంది అని ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు అవని అమ్మవారి ముందు కూర్చొని చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని దేవత ముందు తిప్పుతూ ఉంటుంది. మరోవైపు నిహారిక కిట్టు ఇద్దరు కూడా వికాస్ తెచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వికాస్ ఆ డబ్బులు తీసుకొని రావడంతో చాలా సంతోషపడుతూ డీల్ సక్సెసా అని అడుగుతూ ఉంటాడు. నేను వెళ్ళాక సక్సెస్ కాకుండా ఎలా ఉంటుంది అని వికాస్ అనగానే త్వరగా ఆ డబ్బు చూపించు అని నిహారిక కిట్టు చాలా సంతోషంగా అడుగుతూ ఉంటారు. పనిచేసినందుకు నాకేమీ ఎక్స్ట్రా లేదా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ముందు నువ్వు తొందరగా ఓపెన్ చేయి బ్రో, ఎవరైనా చూస్తే పట్టుబడిపోతాం, ఎవరు వడ్డ వాళ్ళు పంచుకొని వెళ్ళిపోతాం, తొందరగా ఓపెన్ చేయి అని కిట్టు నిహారిక అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే వికాస్ డబ్బులు బాక్స్ కారులోంచి తీసుకొచ్చి కొత్త నోట్లు ప్రింట్ చేయించి తీసుకొచ్చాడు, సేట్ చూసి తరించండి అని చెప్పేసి అంటూ నవ్వుతూ వికాస్ బాక్స్ ఓపెన్ చేసి బాక్స్ లో ఏముందో చూడకుండానే చూసి తరించండి అని చెప్తూ ఉంటాడు. నిహారిక కిట్టు ఆ బాక్స్ లో చూడగా పాము ఉంటుంది. ఆ పాము చూసి ఇద్దరు షాక్ అవుతూ ఉండగా ఆనందపడకుండా ఏంటి షాక్ అయ్యారు అని అడుగుతూ వికాస్ కూడా ఆ పెట్టెలో ఉన్న పామును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ భయపడుతూ ఉండగా, ఓరి నాయనో, నువ్వు డబ్బులు తీసుకురమ్మంటే కట్ల పామును తీసుకొచ్చావేంటి, డబ్బేది అని నిహారిక వాళ్ళు అడుగుతూ ఉండగా అదే అర్థం కావట్లేదు, ఇందులోకి పాము ఎలా వచ్చింది అని వికాస్ అడుగుతూ ఉండగానే ఇక ఆ పాము పెట్టెలోంచి బయటకు వస్తూ ఉండగా, బంగారం అది మనల్ని కాటేకి ముందే పారిపోదాం పదండి అని నిహారిక కిట్టు ఒకవైపు, వికాస్ మరోవైపు ఇద్దరు కూడా భయంతో పారిపోతూ ఉంటారు. అయినా కూడా ఆ పాము దైవ సర్పం కావటాన ఆ పాములోంచి రెండు భాగాలుగా చీలిపోయి రెండు పాములుగా మారిపోయి వికాస్ వైపు అలాగే నిహారిక వాళ్ళ వైపు చెరో పాము వెంబడిస్తూ ఉంటుంది. అలా పారిపోయి పారిపోయి మొత్తానికి వికాస్ నిహారిక వాళ్ళు ముగ్గురు ఒకే ప్లేస్ కు చేరుకు వాడు నిండుగా డబ్బు కట్టలు ఇచ్చాడు, అందులోంచి పాము ఎలా వచ్చింది అని వికాస్ అంటూ ఉండగా, ఏ నాటకాలు ఆడుతున్నావా, మొత్తం డబ్బు నువ్వే కొట్టేయాలని ఆశపడ్డావా, చంపేస్తాను నేను అని నిహారిక వికాస్ షర్టు పట్టుకుని అడుగుతూ ఉండగా, గాడ్ ప్రామిస్ నిహారిక, వాడు నాకు డబ్బులు ఇవ్వటం నిజం, నేను తీసుకురావటం నిజం, ఈ గ్యాప్ లో ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని వికాస్ అంటూ ఉండగా, ముందు వాడికి ఫోన్ చేయి, ఆ ముక్కు పుడక అడిగి తీసుకుని రా, మనం వేరే వాళ్ళకి అమ్ముకుందాం అని కిట్టు అంటూ ఉంటాడు. మరోవైపు అవని మాత్రం అమ్మవారి ముందే కూర్చొని హారతి తిప్పుతూ ఉంటుంది. ఈ కంతులో సేఠ్జీ సడన్ గా దారిలో కారాపేసి, ఈ ముక్కు పుడక నన్ను అపర కోటీశ్వరిని చేయబోతుంది, వాడికి 10 కోట్లే వస్తాయని అబద్ధం చెప్పాను, 50 కోట్లు వస్తాయి, ఒక్కసారి ఈ ముక్కు పుడకను చూడాలి అని ఆ ముక్కు పుడక బాక్స్ ఓపెన్ చేసి చూడగా అందులో తేలు ఉంటుంది. ఇక దాంతో సేఠ్జీ షాక్ అయిపోతూ తేలు తేలు అని కారు దిగి ఆ బాక్స్ తేలు కింద పడేసి, మాది ముక్కు పుడక ఏమైంది, ఇందులోకి తేలెలా వచ్చింది, ముక్కు పుడక ఏమైంది అని సేఠ్జీ అనుకుంటూ ఉండగా మరోవైపు అమ్మవారి దగ్గర ఆ ముక్కు పుడకని చూపిస్తూ ఉంటారు. ఇక సేఠ్జీ ఇదేమి మాయా, ఇదేమి మంత్రం అని అనుకుంటూ ఆ తేలు వైపు చూడగా తేలు పెద్దగా మారిపోయి సేఠ్జీని వెంబడిస్తూ ఉంటుంది. సేఠ్జీ కూడా భయంతో పారిపోయి ఒక ప్లేస్ లో ఆగానే అంతలో వికాస్ ఫోన్ చేసి, హలో సేఠ్జీ, సూట్ కేసులో డబ్బు కట్టలు కాకుండా పావునిచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు. నువ్వే కళ్ళతో చూసావు కదా, కట్టలు కట్టలు ఇచ్చాను, పావునిచ్చాను అంటావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇందులో పామే ఉంది, మర్యాదగా మా ముక్కు పుడకని మాకిచ్చేయి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇచ్చిన బాక్స్ లో ముక్కు పుడక మాయమై తేలు వచ్చింది అని సేఠ్జీ చెప్పడంతో నిహారిక కిట్టు ముగ్గురు షాక్ అయిపోతూ తేలా అని అడుగుతూ ఉంటాడు. అవును వికాస్ బాయ్, మీరు ఇచ్చిన ముక్కు పుడకని మరోసారి చూసుకుందామని కారు ఆపి బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ ముక్కు పుడక తేలు అయినది, మాది ప్రాణం తీయడానికి వచ్చినాయి, మాది డబ్బులు మాకు ఇవ్వు బాయ్ అని సేఠ్జీ అడుగుతూ ఉంటాడు. ఒరే మెంటల్, డబ్బులు లేవని చెప్పాను కదా అని వికాస్ అంటాడు. ఇప్పుడు అయితే ఏం చేయాలి అని సేఠ్జీ అడుగుతూ ఉండగా, తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలి అని చెప్పేసి వికాస్ ఫోన్ పెట్టేస్తూ ఉండగా, అమ్మవారి వస్తువుల పైన అటువంటి ముక్కు పుడక పైన ఆశలు పెట్టుకోకూడదని మాకు ఇప్పుడు అర్థమైంది అని సేఠ్జీ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు వికాస్ నిహారిక వాళ్ళు, ఛ డబ్బు పోయింది, ముక్కు పుడక పోయింది, ఇది మనకి పెద్ద వార్నింగ్ లా ఉంది, అక్షయ జోలికి ముక్కు పుడక జోలికి ఇంకోసారి వెళ్లకుండా ఉండటం మంచిది, ప్రాణాలు మిగులుతాయి అని వికాస్ అంటాడు. అది సరే గాని ఇంతకీ ఆ ముక్కు పుడక ఏమైనట్టు అని కిట్టు అంటూ ఉండగా మరోవైపు అమ్మవారి దగ్గర ఆ ముక్కు పుడకని చూపిస్తూ ఉంటారు.
అక్షయ చింటూ ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ అతను తీసుకెళ్లిపోయిన ముక్కుపుడక మన దగ్గరికి ఎలా వస్తుంది, ఎవరు తీసుకొచ్చిస్తారు అని మాట్లాడుకుంటూ అలా నడుస్తూ వస్తూ ఉండగా అంతలో రామచిలక అమ్మవారి దగ్గరికి వెళ్లి ముక్కుపుడకను తీసుకుని వెళ్లి అక్షయ ముందు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్షయ ఆ ముక్కుపుడక చూసి సంతోషపడుతూ చింటూ ముక్కుపుడక అని చేతిలో తీసుకుని ఆ వికాస్ తనతో పాటు తీసుకెళ్లిపోయిన ముక్కుపుడక ఇక్కడ ఎందుకుంది, ఇక్కడికి ఎలా వచ్చింది అని అక్షయ అంటుంది. అదే అర్థం కావట్లేదు అని ఇద్దరు అయోమయంగా అలా చుట్టూ దిక్కులు చూస్తూ రామచిలక కనిపిస్తుంది. ఇక వెంటనే అక్షయ ఇంతకు ముందు ఆ రామచిలక తనకు సాయం చేసిన విషయాన్ని తలుచుకుంటూ చింటూ పైకి చూడు, తనే తీసుకొచ్చి వేసింది అని అక్షయ చెప్తూ ఉంటుంది. వాట్ అని చింటూ అంటుంటే అవును, గతంలో కూడా నేను పెద్ద ప్రమాదంలో ఉండగా అమ్మ వాళ్ళకి నా జాడని తెలియజేసింది, ఇప్పుడు ఈ విధంగా సహాయపడింది, తను నా ఫ్రెండ్ అని చెప్తూ ఉంటుంది. రాళ్ళను మొక్కుతావు, చిలకని ఫ్రెండు అంటున్నావు, ఏమో నాకేమీ అర్థం కావట్లేదు అని చింటూ అంటాడు. ఇదంతా అమ్మవారి మహిమే, ఇందాక నేను మొక్కిన అమ్మవారే నాకు న్యాయం చేసింది, నా మీద పడిన నిందను తుడుచుకునే వరాన్ని ప్రసాదించింది, thank you చిలకమ్మ అని చెప్పేసి ఇద్దరు కూడా ముక్కుపుడకం తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. లావణ్య, వసంత, నిహారిక, కిట్టు, శౌర్య అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. వేదవతి, ప్రసాదరావు మాత్రం సోఫాలో కూర్చొని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటారు. ముక్కుపుడకేమో ఏటో మాయమైపోయింది, అవని ఏమో ఏ పాపం ఎరగనట్టు పూజ గదిలో కూర్చుంది, అక్షయమో ఏటో వెళ్ళిపోయింది, ఎవరికి వారు ఏమీ తెలియనట్టు చేస్తున్నారు అని లావణ్య అంటూ ఉంటుంది. అవని మాత్రం చాలా కోపంతో రగిలిపోతుంది. అమ్మవారి ముందు కూర్చొని అలాగే హారతి చేతిలో పట్టుకొని తిప్పుతూనే ఉంటుంది. ఇద్దరు కలిసి మనల్ని ముంచేసేలా ఉన్నారు అని అందరూ తలా ఒక మాట మాట్లాడుకుంటూ ఏమైంది నిహారిక, ఎందుకు కంగారుగా ఉన్నారు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అబ్బే కంగారేం లేదే, మామూలుగానే ఉన్నాం అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఇందాక ఓ గంట సేపు కనిపించకుండా పోయారు, ఎటు వెళ్లారు అని వసంత అడుగుతూ ఉంటుంది. అక్షయ ఎక్కడైనా కనిపిస్తుందేమోనని వెతకడానికి వెళ్ళాం అని నిహారిక చెప్తూ ఉండగా నిజమేనా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. మీ దగ్గర అబద్ధం ఎందుకక్క అని చెప్పేసి అంటూ మనసులో ఛ ఎంత మంచి అవకాశం మిస్ అయింది, పాము కనిపించడం ఏంటి, సేడు దగ్గర ముక్కుపుడక మాయమై తేలి కనిపించడం ఏంటి, అంతా మాయలాగా విచిత్రంగా ఉంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్షయ చింటూ ఇంట్లోకి వస్తూ ఉండగా పెద్దరాజు చూసి చిన్నోడా అటు చూడు అని అక్షయ వాళ్ళని శ్రీకర్కి చూపిస్తూ ఉంటాడు. శ్రీకర్ అక్షయని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లి అమ్మా అక్షయ అని కూతుర్ని హక్ చేసుకుని అక్షయ ఏమైందమ్మా, నీ గురించి ఎంత కంగారు పడుతున్నావో తెలుసా అని శేఖర్ అంటూ ఉండగా మీ అమ్మ పూజలు కూడా చేస్తుంది తెలుసా అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక వాళ్ళు కూడా అక్షయం చూసి అక్షయ వాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వు మీ అమ్మ కలిసి నాటకాలు ఆడుతున్నారా, మొక్క పుడక ఏమైంది, ఎక్కడ దాచిపెట్టావు అని వేదవతి నిలదీస్తూ ఉండగా అమ్మ ఎంత అడిగినా పాపం ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అని కిట్టు మనసులో అనుకుంటూ సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి మాట్లాడవేంటే అని పెద్దగా అరుస్తూ అడుగుతూ ఉండగా ఇక అక్షయ వేదవతి దగ్గరికి వెళ్లి తన చేతిలో ఉన్న ముక్కు పుడకని చూపిస్తూ ఉండగా అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. శేఖర్ మాత్రం సంతోషపడుతూ ఉంటాడు. నిహారిక వాళ్ళు మాత్రం మరింతగా షాక్ అవుతూ ఉంటారు.